2024 Olympics 26 జూలైన స్టార్ట్ అయ్యి 11th ఆగస్టున ముగిశాయి. ఇక పారా ఒలింపిక్స్ విషయానికి వస్తే 28th ఆగస్టున స్టార్ట్ అయ్యి ఇవి సెప్టెంబర్ 8 వరకు కొనసాగనున్నాయి. ఈ పారా ఒలింపిక్స్ నేపథ్యంలో జూన్ 14న థియేటర్స్లో రిలీజ్ అయిన చందు ఛాంపియన్ ఈ మధ్య ఓటీటీ ప్లాట్ఫామ్పై హల్చల్ చేస్తుంది. 1972 పారా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించిన మొదటి ఇండియన్ మహారాష్ట్రకు చెందిన మురళీకాంత్ పేట్కర్ తన రియల్ లైఫ్ స్టోరీని బేస్ చేసుకుని తీసిన మూవీయే ఈ చందు ఛాంపియన్. మూవీ డైరెక్టర్ విషయానికి వస్తే మనకు గుర్తుండే ఉంటుంది, ఏక్తా టైగర్, బజరంగి భాయిజాన్, 83 వంటి హిట్ మూవీస్ తీసిన కబీర్ ఖాన్. బేసిక్గా కబీర్ ఖాన్ మన హైదరాబాద్కి చెందిన వ్యక్తే. ఇక సినిమా విషయానికి వస్తే ఈ మూవీలో మురళీకాంత్గా కార్తీక్ ఆర్యన్ యాక్ట్ చేశాడు. ఈ మూవీ జూన్ 14న థియేటర్స్లో రిలీజ్ అయింది. ఈ మధ్య ఓటీటీకి వచ్చింది. ప్రైమ్లో ఈ మూవీ మీరు చూడొచ్చు. చిన్నప్పటి నుంచి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించాలి, దేశానికి మంచి పేరు తీసుకురావాలి, అందరి మన్ననలు పొందాలి అనే సంకల్పంతో ఉంటాడు హీరో. ఎవరు ఎలా చేసినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నేను ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించాలి అన్నది తన ఎయిమ్. దానికోసం ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. చిన్నప్పుడే రెజ్లింగ్లో చేరతాడు. ఆ తర్వాత ఏవో చిన్న చిన్న గొడవల వల్ల ఇల్లు విడిచి పారిపోతాడు. అక్కడ నుండి ఆర్మీలో చేరి అక్కడ కూడా ఎలాగైనా ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టాలని ఫిక్స్ అవుతాడు. కానీ ఆర్మీలో ఆ ఫెసిలిటీ లేదని తెలియడంతో ఎలాగైనా గోల్డ్ మెడల్ కొట్టాలని అధికారుల్ని అడిగి బాక్సింగ్లో చేరతాడు. ఆర్మీ తరఫున ఆడి బాక్సింగ్ ఛాంపియన్ అవుతాడు. కార్గిల్ యుద్ధంలో తన బాడీలో 9 బుల్లెట్లు దిగుతాయి. అందులో ఒకటి వెన్నుముకలో ఉండిపోతుంది. ఆ బుల్లెట్ తీస్తే ప్రాణాపాయమని ఆ బుల్లెట్ని అలా వదిలేస్తారు. చాలా రోజులు బెడ్ రిటర్న్ అయి ఉంటాడు. అలా ఉన్నా కానీ తన డ్రీమ్ని మర్చిపోడు. ఎలాగైనా గోల్డ్ మెడల్ సాధించాల్సిందే అని పట్టుబడి స్విమ్మింగ్ నేర్చుకొని పారా ఒలింపిక్స్లో స్థానం సంపాదించి ఎట్టకేలకు తన డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకుంటాడు. మూవీ పిక్చరైజేషన్ అలాగే బాక్సింగ్లో అపోనెంట్ని మట్టి కరిపించే సన్నివేశాలు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటాయి. ఇది ఒక ఇన్స్పిరేషనల్ అండ్ మోటివేషనల్ మూవీ అని చెప్పొచ్చు. చిన్నప్పటి నుంచి ఆశయంతో ఉన్న కుర్రాడు ఎలాగైనా తన ఆశయాన్ని సాధించే క్రమంలో తన పడ్డ పాట్లు, తన శ్రమ తనకు ఫైనల్గా పద్మశ్రీ అవార్డుని పొందేలా చేసింది. Hats off to Murlikant Petkar.